ధనురాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మూడు నాలుగు స్థానాల్లో అనుకూలించేటువంటి గ్రహాలు ఎక్కువగా ఉండడం, అలాగే చంద్రుని యొక్క బలం కూడా అధికంగా ఉండడం వల్ల నాలుగు నుండి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వార్లకి రానున్నాయి. ప్రత్యేకించి శని రవులు కలిసి యోగించేటువంటి చివరి వారం ఈ వారం. మరలా జీవితంలో ఎంతకాలానికి శని రవులు తృతీయంలో యోగిస్తారో దాదాపుగా ఇరవై ఎనిమిది సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఈ వారంలోనే కొన్ని క్రియాశీలకమైనటువంటి మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. కీలకమైనటువంటి ఒప్పందాలు, ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవడాలు, అలాగే వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని మార్పు చేర్పులు చేయడానికి కూడా గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. అంతేగాక మనోధైర్యం ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, ఆత్మస్థైర్యం ఉంటుంది. ఏదైనా ఒక పని చేయగలం అనేటువంటి ధైర్యం వస్తుంది. గత కొద్ది కాలంగా కొన్ని పనులు భుజాన వేసుకోకుండా ముందుకి వాయిదా వేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి సపోర్ట్ దొరికింది, లేదా మన కుటుంబ సభ్యులు మన వెనకాల ఉన్నారు, లేదా మన మిత్రుల యొక్క సహకారం ఉంటుంది అనేటువంటి ఒక ధైర్యంతో ధనురాశి వారు కొన్ని పనులని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వారంలో ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటాయి పరిస్థితులు. కుటుంబ సభ్యులతోటి సత్సంగం, సత్సాంగత్యము, మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులు కూడా మీ వెన్నంటే ఉండడం, మీరు చెప్పినటువంటి మాటని వాళ్ళు కూడా అనుసరిస్తూ ఉండడం, వారికి కూడా మీరు తగినటువంటి గౌరవాన్ని ఇస్తూ ఉండడం, జీవిత భాగస్వామి, సంతానానికి సంబంధించినటువంటి ఆరోగ్య పరిస్థితులు బాగుండడం ఇత్యాది అంశాలు కొంత మానసిక ప్రశాంతతను సూచించేటువంటి విధంగా కనబడుతూ ఉన్నాయి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో మార్పు, ఏదైనా ఉద్యోగ మార్పు, వ్యాపార మార్పు, వ్యాపార విస్తరణ చేయాలి అనుకునేటువంటి ధనురాశి వారికి సైతం ఈ గ్రహస్థితి ఉపయుక్తంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు బాగున్నాయి. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎటు చూసినా ధనురాశి వారి గ్రహస్థితి బాగున్నది. ఈ రాశి వారు ఈ వారంలో తీసుకునేటువంటి నిర్ణయాలు మంచి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికే విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేయండి. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము తెలుపు.